పచ్చి కొబ్బరితోటి గారెలు ఎప్పుడైనా ట్రై చేశారా? ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. ప్రాసెస్లోకి వెళ్తే ముందుగా ఒక మిక్సీ జార్లోకి 2 కప్పుల వరకు పచ్చి కొబ్బరి తీసుకొని ఒక 3 వరకు పచ్చిమిరపకాయలు వేసుకోవాలండి. 1 ఇంచు వరకు అల్లం ముక్క వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోండి. ఇప్పుడు ఒక కడాయిలోకి 2 కప్పుల వరకు వాటర్ పోసుకొని మనం ముందుగా మిక్సీ పట్టుకున్న కొబ్బరి పేస్ట్ని వేసుకొని ఒక 10 నిమిషాల పాటు కలుపుకున్న తర్వాతకి 1 కప్పు వరకు బియ్యం పిండి, రుచికి సరిపోయేంత సాల్ట్ వేసుకొని పిండి మొత్తం దగ్గరికి పడేంత వరకు ఒక 10 నిమిషాల పాటు కలుపుకోవాలి. ఆ తర్వాతకి హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, కొద్దిగా పసుపు వేసుకొని ప్యాన్ నుండి సపరేట్ అయ్యేంత వరకు పిండిని కలుపుకోవాలి. ఇలా ప్యాన్ నుండి సపరేట్ అయిన తర్వాతకి స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని వడల్లాగా చేసేసుకోవాలి. ఇలా గారెల్లాగా చేసేసుకొని వేడిగున్న ఆయిల్లోకి వేసుకొని అటు ఇటు ఫ్లిప్ చేసుకుంటూ గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి.
మనం డీప్ ఫ్రై చేసుకోవచ్చు అనమాట. డీప్ ఫ్రై కోసం ఒక కడాయిలోకి డీప్ ఫ్రై సరిపోయేంత ఆయిల్ పోసుకొని ఆయిల్ బాగా.
డీటెయిల్గా కావాలంటే ఛానల్ నేమ్ కింద లింక్ ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. వీడియో నచ్చితే లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.